హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారికి తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త తీసుకొచ్చింది. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఇప్పటి వరకు పెన్షన్ పెంపు చేయలేకపోయినా, కొత్త పెన్షన్ల కోసం అవకాశం ఇవ్వలేకపోయినా ఇకపై ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటున్నామని, ఈ తేదీ నుంచి ఆసరా పెన్షన్లు మరియు కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరించనున్నట్లు స్పష్టంగా తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే లక్షల్లో మంది ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. మరికొన్ని లక్షల మంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ ప్రభుత్వమే అధికారికంగా ప్రకటన చేయబోతుంది. ముఖ్యంగా అర్హత గల మహిళలు పెన్షన్ల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారికి ఈసారి భారీ అనుకూల నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ తాజా అప్డేట్ను దృష్టిలో పెట్టుకుని ఆసరా పెన్షన్కు సంబంధించిన ప్రతి సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి. ఇక పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్లకు అవకాశం ఎప్పుడు, ఏ అర్హతలతో ఎవరు ఎలా అప్లై చేసుకోవాలి అన్న వివరాలన్నీ ఈ వీడియోలో నేను స్పష్టంగా చెబుతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రభుత్వం ఇప్పటికే చాలా ఆలస్యమైన ఆసరా పెన్షన్ల పెంపుపై ఇప్పుడు పూర్తిగా సిద్ధమైంది. గతంలో ఆసరా పెన్షన్ల పేరుతో వచ్చిన పథకాన్ని ఇప్పుడు చేయూత పెన్షన్గా మార్చి వృద్ధులకు, వితంతువులకు రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకి, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల రూపాయలకి పెంచడానికి సిద్ధంగా ఉంది. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ బాధితులు, బోధకాల వ్యాధిగ్రస్తులు ఇలా అనేక వర్గాల వారందరికీ చేయూత పెన్షన్ కింద నెలకు నాలుగు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయల వరకు ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది. నిన్నటి కేబినెట్ మీటింగ్లో ఈ కీలక నిర్ణయాలను తీసుకోవడంతో పాటు పంచాయతీ ఎన్నికల విషయాన్ని చర్చించారు. హైకోర్టు ఇచ్చిన స్టే వల్ల పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్ల ప్రక్రియ ఆలస్యమైంది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు పిటిషన్ కూడా క్లియర్ కావడంతో ఎన్నికలతో పాటు పెన్షన్ల పెంపును అమలు చేసి వెంటనే పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల ఇరవై వేల మంది పెన్షన్లు పొందుతున్నారు. వీరిలో పదహారు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఎనభై మంది వృద్ధులు, పదిహేను లక్షల ఎనభై ఐదు వేల ఎనభై ఎనిమిది మంది వితంతువులు, ఐదు లక్షల పదహారు వేల ఎనిమిది వందల తొంభై మంది దివ్యాంగులు, పద్నాలుగు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై మంది ఒంటరి మహిళలు, అరవై ఏడు వేల నలభై ఎనిమిది మంది గీత కార్మికులు, నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై మూడు మంది బీడీ కార్మికులు, ముప్పై ఎనిమిది వేల రెండు వందల నలభై మంది చేనేత కార్మికులు ఉన్నారు. అయితే పెన్షన్ పంపిణీపై వచ్చిన ఫిర్యాదు కారణంగా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి ఆడిట్ వెరిఫికేషన్ చేపట్టనుంది. వేలిముద్రలు సరిపోక వెనకబడిన వారికి సిబ్బంది ఇళ్లకు వెళ్ళి పెన్షన్ అందిస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలు అనర్హులుగా ప్రకటించబడిన ఇంకా పెన్షన్ తీసుకుంటున్న వారికి గుర్తించి తొలగించనుంది. ఆడిట్ పూర్తయిన తర్వాత ఈ నెల చివరి నుంచి దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. డిసెంబర్లో అర్హుల జాబితా సిద్ధమవుతుంది. జనవరి నుంచి కొత్తగా అర్హత పొందిన వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు వరుసగా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఇవ్వడం ప్రారంభిస్తారు. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునే మహిళలు, ఒంటరి మహిళలు, వృద్ధులు అర్హత పొందాలని ఎదురు చూస్తున్న వారంతా ఇప్పటికే నేను చెప్పిన ప్రూఫ్స్ సిద్ధంగా ఉంచుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు ఈ నెల చివరి నుంచి డిసెంబర్ రెండో వారం వరకు కూడా తీసుకొని తర్వాత అర్హుల జాబితా విడుదల చేసి పెరిగిన పెన్షన్లను పంపిణీ చేసి కొత్త పెన్షన్లకు అవకాశం కల్పించనున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండండి. ఈ క్యాబినెట్ అప్డేట్ను మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ రూపంలో షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ పథకాల తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. Thanks for watching.